విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రోజుకో రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఐదో రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా విజయవాడ దుర్గమ్మ భక్తులకు దర్శనమిస్తున్నారు. దీంతో తెల్లవారుజాము నుంచే ఇంద్రకీలాద్రికి పోటెత్తారు భక్తులు. క్యూలైన్లలో వెళ్లి దుర్గమ్మను దర్శించుకుంటున్నారు. ఇక మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్న దుర్గమ్మను దర్శించుకుంటే ఆ అమ్మవారు సకల సౌభాగ్యాలు కలిగిస్తుందని ప్రతీతి. మరోవైపు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుండటంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు, పాలక మండలి అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక బెజవాడ కనకదుర్గమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం విశిష్టత గురించి ఆలయానికి చెందిన పూజారులు వివరించారు. నవరాత్రుల్లో ఐదో రోజు చాలా విశేషమైనది. ఇక శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఇరువైపులా గజరాజులు ఉండగా చతుర్భుజాలతో ఒక హస్తం, అభయముద్రతో రెండు హస్తాలలో కమలాలతో ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాపాడుతూ ఉంటుంది అమ్మవారు. భక్తులను గజలక్ష్మి రూపేణ పాలిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని ఎర్ర కమలాలతో కొలిస్తే సర్వశ్రేష్టమని పండితులు చెబుతున్నారు. మరోవైపు ఈరోజు గులాబీ రంగు వర్ణంలోని వస్త్రాలు ధరించి అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం పారాయణ చేసుకుంటే ఎంతో శుభప్రదం. భక్తులకు దేనికి కొదవ ఉండదని చెబుతున్నారు.